మదనపల్లి పట్టణ షేర్ హోల్డర్స్కు, డిపాజిట్దారులకు, బ్యాంకులో ఎవరైతే లావాదేవీ చేస్తా ఉన్నారో అందరికీ కూడా, మదనపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆ రోజుట్లో సహకార వ్యవస్థ 1924లో మదనపల్లి కోఆపరేటివ్ బ్యాంకు స్థాపించినప్పుడు ఒక మధ్యతరగతి కింద అట్టడుగు వర్గాలను వాళ్ళకు రుణాలు ఇచ్చి వాళ్ళ అభ్యున్నతి కోసము ఈ బ్యాంకు ఆ రోజు పెట్టడం జరిగింది. అదేవిధంగా 2024 అయిపోయి 100 సంవత్సరాలు పూర్తయింది. చాలా సంతోషంగా మదనపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది చాలా దీర్ఘకాలంగా 100 సంవత్సరాలు ఈరోజు పూర్తి చేసుకున్న శుభ సందర్భము. ఆ పండుగ కూడా ఏప్రిల్ లేదా మేలో జరుపుకోవాలని, వార్షికోత్సవాలు 100 సంవత్సరాలది జరుపుకోవాలనేది ఉన్నాం. అయితే నేను కూడా, నాతోటి కొంతమంది, నేను అందరూ కూడా మదనపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్లో డైరెక్టర్గా మొదలయ్యి ఈ రోజుటికి పూర్తి స్థాయిలో 30 సంవత్సరాలు పూర్తయింది. డైరెక్టరు, వైస్ చైర్మన్, చైర్మన్గా మూడోసారి బాధ్యతలు తీసుకున్నాను. ఆ రోజుట్లో 2011లో నేను చైర్మన్గా తీసుకున్నప్పుడు 20 కోట్లు ఉంటే, ఈ రోజు దాదాపు మధ్యలో కొంచెము ఈ గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు గ్యాప్ వచ్చింది నాకు. ఈ రోజు కూడా 90 కోట్లు, 92 కోట్ల వరకు డిపాజిట్లు ఉన్నాయి. 160 కోట్ల వరకు టర్నోవర్ ఉంది. అయితే ఈ అర్బన్ బ్యాంకును మనం అభివృద్ధి చేయలేం. మదనపల్లి పట్టణ వాసులకు ముఖ్యంగా చెప్తున్నాను, ఈ బ్యాంకులో మనం ఇస్తా ఉండే రుణాలు, ఈ బ్యాంకు మనది, ఈ రుణాలను సద్వినియోగం చేసుకోండి. నేషనలైజ్డ్ బ్యాంకుకు ధీటుగా SBI కానీ, HDFC కానీ, ICICI కానీ, ప్రుడెన్షియల్ కొన్ని ఉన్నాయి బ్యాంకులు, సిటీ యూనియన్ బ్యాంక్, ఇట్లాంటివన్నీ మదనపల్లిలో చాలా ఉన్నాయి. అన్నిటికీ ధీటుగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళకి అదే విధంగా మేము కూడా ఇస్తున్నాం. క్యాలిక్యులేట్ చేసుకుంటే మదనపల్లి పట్టణంలో ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ లోన్లు మంజూరు చేస్తాము. మార్టిగేజ్ లోను ఇంతకు మునుపు నేను చైర్మన్గా ఉన్నప్పుడు 25 లక్షల వరకు సీల్ ఉన్నింది. ఇప్పుడు దాన్ని ఏం చేసినామంటే, ముందంతా ఒక వ్యక్తికి 25 లక్షలు ఇస్తా ఉన్నాం. ఇప్పుడు అదే వ్యక్తికి ఒక ప్రాపర్టీ మీద 25 లక్షలు ఇస్తూ, అదే వ్యక్తికి రెండో ప్రాపర్టీ ఉన్నా, మూడో ప్రాపర్టీ ఉన్నా 50 లక్షలు, అంటే 25 ఒకటి, మళ్ళా 25 ఒకటి, మళ్ళా 25 ఒకటి, ఒకే వ్యక్తికి 3 కోట్ల వరకు మార్టిగేజ్ లోన్లు అది ఇవ్వచ్చు.
అంటే ప్రాపర్టీస్ వేరుగా పెట్టి చూపించాలి. ఒక వ్యక్తికే 3 కోట్ల వరకు ఇవ్వచ్చు. దాన్ని మేము పాలసీలో చూస్తున్నాం, మా CEO కానీ మేము board of directors and vice chairman అందరూ కూడా ఒకే వ్యక్తికి 25 లక్షలు, ఒక ప్రాపర్టీ 2 కోట్లు ఉంటుంది. దాన్ని కూడా కొంచెం చేంజ్ చేసి దాని మీదనే కోటి రూపాయల వరకు ఇచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం లోన్. అదేవిధంగా మీరున్నారు, కొత్తగా ఇల్లు కట్టేదానికి ప్రయత్నం చేసినప్పుడు మదనపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకుది మనము దాన్ని పెద్దగా మూవ్ చేయలే. ఇప్పుడు అనుకుంటున్నాం, మూవ్ చేస్తున్నాం. దీన్ని ఒక్క వ్యక్తికి 60 లక్షల వరకు మీరు కొత్త ఇల్లు కట్టాలా అని ప్రయత్నం చేస్తే మదనపల్లి మున్సిపాలిటీలో ఏరియా ఆఫ్ ఆపరేషన్ టౌన్ బ్యాంకులో ఎంతవరకు ఉందో, ఒకవేళ బసినకొండ ఉంది, అంగల్ ఉంది, ఇంకో చోటు ఉంది, అంగల్ లేదు, ఇక్కడ కొత్తపల్లి ఉంది, చిప్పిలి ఉంది, ఇక్కడ మీరు ఆ పంచాయతీల అప్రూవల్ తీసుకొని మీరు ఇల్లు కడతాము అని దాని IT returns అన్ని సబ్మిట్ చేస్తే బ్యాంకు అవన్నీ పరిశీలించి ఒక వ్యక్తికి 60 లక్షల వరకు మీకు లోన్ మంజూరు చేయబడుతుంది. కాబట్టి మార్టిగేజ్ లోన్లు అలా న్యూ కన్స్ట్రక్షన్ది నేషనలైజ్డ్ బ్యాంక్స్కు ధీటుగా ఇంట్రెస్ట్ వాళ్ళవి కూడా మేము పరిశీలించి మనము అయితే వాళ్ళు నెల తిప్పుతారు, 2 నెలలు తిప్పుతారు, మేము తిప్పం. మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ అనేది మందే. ఆ బ్యాంకులో ఎవరో ఎంప్లాయీస్ ఉంటారు, ఎవరెవరో ఉంటారు. ఇది మంది, స్థానికులు మనము. మన మదనపల్లి పట్టణ ప్రజలంతా ఇక్కడ లోన్లు తీసుకునేదానికి మీరు సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా బంగారు పైన రెండు విధాలుగా పెట్టినాం. మీరు గోల్డ్ పెడితే మీకు సౌకర్యం ఎట్లుంటుందంటే వ్యాపారస్తులకు డైలీ కడతాం మేము అంటారు. మీరు కొంత గోల్డ్ ఇక్కడ మార్టిగేజ్ చేస్తే దాన్ని ఆ మార్టిగేజ్ పెట్టుకొని డైలీ లోన్స్ కూడా దాన్ని బేస్ చేసుకొని మీకు ఇస్తాం. రోజు రోజు కడితే 90 రోజులో, 100 రోజులో ఆ కాల పరిమితి తీరిపోతే నీ అప్పు తీరిపోతుంది తొందరగా. ఆ సౌకర్యం కూడా ఉంది. అదే గోల్డ్ పెడితే ఓడీ లోన్ కూడా సౌకర్యం 25 లక్షల వరకు ఉంది. ఓడీ లోన్ కూడా ఇస్తాం. ఆ ఓడీ లోన్ ఎట్లా అంటే మీరు బంగారు 25 లక్షలు వాల్యూ చేసేది అక్కడ పెడతారు. 25 లక్షలు మీకు లోన్ శాంక్షన్ అవుతుంది, ఓడీ, ఓవర్ డ్రాఫ్ట్ లోన్. ఆ లోన్ని ఏం చేస్తామంటే మీరు 10 లక్షలకే వాడతారు దాన్ని. 15 లక్షలు బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది. 10 లక్షలకే మనము ఇంట్రెస్ట్ వేస్తారు. ఆ 15 లక్షలకు లోన్ పడదు. కాబట్టి ఈ సౌకర్యాలంతా, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా నేషనలైజ్డ్ బ్యాంక్స్కు ధీటుగా ఎక్కువ అధిక వడ్డీ ఇక్కడ వసూలు చేయం. మార్టిగేజ్ లోన్స్ కూడా 12% ఒక్క రూపాయి తీసుకుంటా ఉన్నాం 10 లక్షల పైన. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు డిపాజిట్ పొజిషన్ నేను చెప్తాను.
Fixed deposit, short term deposits వచ్చి 2,50,73,627 రూపాయలు ఉంది. ఫిక్స్డ్ డిపాజిట్స్ లాంగ్ టర్మ్ వచ్చి 29,20,54,54,654 ఉంది. కామధేను డిపాజిట్స్ 41,85,47,954 ఉంది. అదేవిధంగా చిల్డ్రన్ వెల్ఫేర్ డిపాజిట్స్ 1,11,40,373 ఉంది. రికరింగ్ డిపాజిట్స్ వచ్చి 1,82,00,066 అండ్ యాడ్ ఉంది. స్టాఫ్ సెక్యూరిటీ డిపాజిట్స్ 39,271 ఉంది. కరెంట్ డిపాజిట్స్ 49,59,780 ఉంది. సేవింగ్ డిపాజిట్స్ వచ్చి 13,53,82,195 ఉంది. టోటల్ డిపాజిట్స్ వచ్చి ఇది 90,54,63,797 ఉంది. కాబట్టి ఈ డిపాజిట్ పొజిషన్ ఎట్లుంది? తర్వాత లోన్ వచ్చి, జ్యువెల్ లోన్ వచ్చి మన బ్యాంకు తరపున 17,45,69,314 రూపాయలు బంగారం మీద మనము టౌన్ బ్యాంక్ తరపున ఇచ్చాం. అదే డిపాజిట్స్ లోన్స్ వచ్చి 1,69,39,792 డైలీ లోన్స్ వచ్చి 99,83,690 ఉంది. ఓవర్ డ్రాఫ్ట్ వచ్చి 1,40,93,683 ఉంది. లోన్స్ ఎంటీ వచ్చి, అంటే మార్టిగేజ్ లోన్స్ వచ్చి 40,99,98,510 రూపాయలు. అది ఎంటీ లోన్స్ మీద ఉంది. మాకు మా స్టాఫ్ ఉండారు. స్టాఫ్ హౌసింగ్ లోన్ వాళ్ళకు 70,34,649 వాళ్ళకి ఇవ్వడం జరిగింది. స్టాఫ్ శాలరీ లోన్స్ వచ్చి 1,04,16,614 రూపాయలు ఉంది. అదేవిధంగా పర్సనల్ లోన్స్ 22,85,719 ఉంది. కాబట్టి ఈ విధంగా మదనపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు అభివృద్ధి చెందుతూ ఉంది. నేను ముఖ్యంగా మిమ్మల్ని కోరుకునేది డైలీ లోన్స్ కానీ, మార్టిగేజ్ ఓవర్ డ్రాఫ్ట్ లోన్ కానివ్వండి, తర్వాత వచ్చి గోల్డ్ లోన్స్ కానివ్వండి, మార్టిగేజ్ లోన్స్ కానివ్వండి, హౌసింగ్ న్యూ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకు మీకు అందరికీ కూడా మదనపల్లి పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాలకు ఎదురు చూస్తోంది. మీరు ఇక్కడ లోన్లు తీసుకోండి. ఇది మంది బ్యాంకు. సరిగ్గా ఆ టైంలో మీరు కట్టండి, మేము అందుబాటులో ఉంటాం. ఇక్కడ ఎవరు అజమాయిష్ అనేది లేదు. స్టాఫ్ కానీ, మేనేజ్మెంట్ కానీ welcome, మీరు రాండి. ఇంకో ముఖ్య మేము మదనపల్లి అర్బన్ బ్యాంక్ మీద ప్రతి పౌరునికి మదనపల్లి అందరికీ తెలియజేస్తున్నాం. 100 సంవత్సరాలు మేలో మేము జరుపుకుంటున్నాం. 100 సంవత్సరాలకి 100 కోట్లు డిపాజిట్ చేస్తే బాగుంటుందనే సదుద్దేశంతో 92 కోట్లు, 90 కోట్లు ఉంది. ఇంకా 9 కోట్లు షార్టేజ్ ఉంది. దయచేసి ప్రతి పౌరుడు మీకు వీలుండి అందుబాటులో మిగతా బ్యాంకుల్లో ఏ విధంగా ఇస్తున్నారో ఏది లోన్ ఇంట్రెస్ట్, డిపాజిట్ మీద ఇంట్రెస్ట్ చేస్తే మనం కూడా అట్లే ఇస్తాం. మీరు దయచేసి ఈ కాల పరిమితిలో మీరు డిపాజిట్లు కూడా ఇక్కడ వేయాలని కోరుకుంటూ, మదనపల్లి ప్రజలకు అందరికీ కూడా లోన్ సౌకర్యం కానీ ప్రతి ఒక్కటి ఈ షేర్ హోల్డర్స్ ఉంటారు, డిపాజిట్ హోల్డర్స్ ఉంటారు. నేను కూడా దాదాపు 30 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. అభివృద్ధి చెందింది కానీ ఎప్పుడు గ్రాఫ్ ఇట్లా పెరిగింది మదనపల్లి టౌన్ బ్యాంక్, ఇట్లా వెనక్కి చూడలేం మేము. కాబట్టి ఈ బ్యాంకును అభివృద్ధి చేసే దిశలో మదనపల్లి పట్టణ ప్రజలు అందరూ కూడా, పత్రికా విలేకరులు, ఏది మీరు అందరూ కూడా మీ స్ఫూర్తి, మీ సహకారంతో ఈ బ్యాంకును ముందరకు తీసుకొని పోతారని మా స్టాఫ్కు, నాతో పాటు వైస్ చైర్మన్ డైరెక్టర్లకు మీకు ప్రత్యేక మళ్ళా ఒకసారి నమస్కరిస్తూ ధన్యవాదాలు.